నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం సంస్కృతి టౌన్ షిప్ లో జగన్నాథ రథయాత్ర ఉత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తి యోగ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శ్రీ గిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి సింగపూర్ టౌన్ షిప్ లో ఉత్సవ మూర్తులతో రథయాత్ర చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పద్నాలుగు సంవత్సరాలుగా భక్తి యోగ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా తొమ్మిదవ వార్షిక జగన్నాథ రథయాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై జగన్నాథ రథయాత్రలో పాలుపంచుకోవడం ఆనందంగా ఉందన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
నాహం విప్రో న చ నరపతిర్నాహం వర్ణీ న చ గృహపతి నో మనస్తో.